ఉప్పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఈ వచ్చే దీపావళి చాలా ఆనందంగా గడుపుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా ఆ భగవంతుని చల్లగా చూడాలని ప్రార్థిస్తున్నానండి. ఇప్పుడు నేను దీపావళి స్పెషల్ స్వీట్, ఎప్పుడు ఈ స్వీట్ లేనిదే దీపావళి జరగదు, అందుకని ఎక్కువ ఈ స్వీట్ తయారు చేసుకుంటారండి. అదేంటంటే బెల్లంతో బూందీ అచ్చు. అయితే ఆల్రెడీ నా వీడియోస్లో ఉన్నాయి, చాలామంది మళ్ళీ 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 చేసి చూపెట్టండి అంటూ గొడవ చేస్తున్నారు. అందుకని ఈరోజు ఇంకా వెరైటీగా చక్కగా జీడిపప్పు అన్నీ వేసి నేను యాలక పొడి అన్నీ వేసి నేను చేస్తాను. ఇదిగో కొలతలు మటుకు పెర్ఫెక్ట్గా వస్తుంది, మీరు అసలు ఇంకేం భయపడవలసిన పని లేదు. ఒక్క గ్లాసుడు పిండి శనగపిండి, దీంట్లోకి కొంచెం సగం బియ్యం పిండి, ఒక గ్లాసు శనగపిండి, అర గ్లాసు బియ్యం పిండి, గ్లాసున్నర బెల్లం. బెల్లం ఈ గ్లాస్ తోటి గ్లాసున్నర తీసుకున్నాం. ఒక గ్లాసు పిండికి గ్లాసున్నర బెల్లం. ఇదిగోనండి జీడిపప్పు వేస్తున్నాను. ఇదిగో యాలక పొడి, వేయించటానికి డీప్ ఫ్రైకి నూనె, తర్వాత కొంచెం పాకల్లో కొంత నెయ్యినండి. ఇది దీనికి కావాల్సింది. నేను ఎలా కలుపుతాను ఈ పిండి అవన్నీ కూడా చక్కగా దగ్గరుండి చూసుకుని ఈ దీపావళికి అందంగా అచ్చు వేసుకోండి. అందుకని ఏంటంటే మీకు దీపావళి ముందుగానే నేను మీకు చూపెడుతున్నాను. రెండు ప్రాసెస్లోకి వెళ్దాం. ఇప్పుడు పిండి కలుపుతానండి. ఇదిగో చూసారా, మన టైం వేస్ట్ అవ్వకుండా నూనె కూడా సన్న సగం పెట్టేశాను. ఇదిగో గ్లాసుడు, ఈ గ్లాస్తో గ్లాసుడు పిండి, ఇదిగో ఇదిగోనండి గ్లాసుడు పిండి తీసుకున్నాను, గ్లాసుడు శనగపిండి. దీంట్లోనూ కొంచెం కరకరకరలాడుతూ ఉండాలి బూంది, అందుకని అర గ్లాసు పోసాను. అంటే రెండు చెంచాలు మూడు చెంచాలు కూడా వేసుకోవచ్చు, కమ్మతనం బాగుంటుంది. అయితే ఇదైతే ఇంకా కరకరలాడుతుంది, మీకు చాలా బాగుంటుంది. ఇదిగో ఇది మరీ గట్టిగా కలపకూడదు, మరీ పలచగా కలపకూడదు. పలచగా కలిపితేనేమో బూందీ విడిపోతుంది, మరీ గట్టిగా కలిపితే మనకు తోక తోకల్లా వస్తాయి. ఇందులోనూ కొద్దిగా మీకు చెప్పలేదు, కాస్త టేస్ట్ కోసం ఒక చిటికెడు ఉప్పు వేయాలి బూందీలో, ఎంతో కాదు. అలా వేస్తే మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట ఆ ఉప్పు ఆ బూందీ. ఇదిగో నూనె కాగుతుంది, కాగిద్దాం. ఈ లోపల మీకు పిండి ఎలా కలుపుతానో జాగ్రత్తగా చూడండి. కొద్ది కొద్దిగా పోసుకోండి నీళ్లు, అలా కాసిన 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 పలచన మటుకు చేసుకోవద్దు. నేను ఎలాగా కలుపుతానో అలా చూద్దరు కానీ.
గట్టి అనుకోండి ఇలా జారదు, జారక మనకి పొడుగ్గా సాగిపోతుంది. అదే సమానంగా అనుకోండి చక్కగా బాల్స్ లాగా ముత్యాల్లాగా వస్తుంది. ఎప్పుడు మీరు ఎన్ని కొలతలు కొంచెం పిండి చేసినా రెండు కొంచాల పిండి చేసినా ఇదే కొలత. ఒక్క ఒక కళాయితో పిండి పెట్టుకున్నారనుకోండి, కళాయిన్నర బెల్లం అలాగనమాట. మీరు తూకాలు అవి పెట్టుకున్నారనుకోండి రెండు వందల గ్రాములు మూడు వందల గ్రాములు, అది మీకు సరిగ్గా ఒకసారి ఇది అవ్వచ్చు అది అవ్వచ్చు. అందుకని ఏంటంటే మీకు అన్నీ కూడా నేను గ్లాసు కొలతలే చూపెడుతున్నాను. బండగా ఉన్నా ఏమున్నా గ్లాసు కొలతలు అయితే చాలా బాగుంటాయని గ్లాసు కొలతలే చూపెడుతున్నాను నేను మీకు. ఇదిగో ఇదిగో చూసారా, ఇంకా కొంచెం పలచం చేయాలి. మనం ఇలాగా కలుపుతూ ఉంటే మన వేళ్ళ నుంచి చుక్కల్లా కారాలి. ఇది గట్టిగా ఉంది ఇంకా. ఇదిగో దానికి చెప్తాను చూడండి, మీకు ఆనమాలు చెబుతాను ఎలాగోను. అది కొంచెం పడతాయి నీళ్ళు, దళసరిగా పడుతోంది అంచేత ఇదిగో ఇలా కలిపేసి శుభ్రంగాను ఇలా కలుపుకుని ఇదిగో చూసారా, ఇప్పుడు అదిగో అలా అలా చుక్క చుక్కల్లా అదే అనమాట. ఇది లెక్క, అలా చుక్కలా పడుతుంది మీకు సరిగ్గా నీళ్ళు సరిపోయినట్టు అనమాట. ఇప్పుడు నీళ్ళు కాగుతున్నాయి. తర్వాత కాగా నూనె కాగాక మీ అందరికీ కూడా మళ్ళీ నేను బూందీ వేయటం చూపెడతా. ఇదిగోనండి నూనె కాగింది. ఇప్పుడు దీనికి సులువు ఏంటంటే ఇలాంటిది ఏదైనా ఉంటే కొనుక్కోండి. మీకు ఇలాంటిది ఉంటే కనుక మీకు చేతి మీదకి రాదు. చేతి మీదకి రాకుండా చూసారా ఇలా ఉండాలి పిండి. అసలు ఏమీ ఉండలు లేకుండా చక్కగా ఇలా అనేసరికి పడిపోవాలి. అదిగో అదిగో అలా రావాలన్నమాట. కొంచెం ఇంకొక చుక్క నీళ్ళు పడతాయి, పోస్తాను. అంటే కలిపి చాలాసేపు అయింది కదా, అలాగా ఇది కలుపుకోవటంలోనే ఉంటుంది. బూందీకి ఈ రావటానికి మనకి పిండి కలుపుకోవటంలోనే ఉంటుంది బూందీ అంతా. అదిగో చూసారా చక్కగాను, అదిగో అదిగో ఇలా కలుపుకుని ఇప్పుడు నూనె కాగింది. నూనె కాగింది కాబట్టి ఇగో ఈ చట్రం చూసారా, ఇలాంటిది ప్రతి స్టీ స్టీల్ షాపుల్లోనూ ఉంటాయండి. పక్కకి పక్కకి వెళ్ళిపోదు, ప్రతిదీ ఈ హోల్లో ఉండి కిందకే పడుతుంది. మనం జరపవలసిన పని కూడా లేదనమాట. ఇటు నెంబర్స్ ఉంటాయి, దీనికన్నా చిన్నవి ఉన్నాయి, దీనికన్నా పెద్దవి ఉన్నాయి, అన్నీ ఉంటాయి. మీరు ప్రతి షాపుల్లోనూ దొరుకుతాయి. ఇదిగో చూడండి, ఇలా పెట్టుకోండి, కింద కూడా పడదు, అలా నీట్గా వస్తుంది అనమాట. అలా చూడండి, అది ఎలా వస్తుందో బూందీ చక్క అలా అలా పడాలి. అది లెక్క అంటే అదనమాట. అందుకని నేను మీకు మరీ మరీ చూపెడుతున్నాను. ఇది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మీకు బూందీ కూడా కలపడం చూపెట్టాను. ఇది కొంచెం గబగబానే వేగిపోతుంది అనమాట. ప్రతిసారి ఒక్కసారి చట్రాన్ని కూడా మనం తుడుచుకుంటూ ఉండాలి. అందుకని మీరు తుడుచుకుంటూ ఉన్నామనుకోండి గబుక్కుని అంటుకోదు అనమాట. ఇలా బూందీ చక్కగాను పూసల్లా తేలిపోతుంది, చాలా బాగుంటుంది. అయితే మీరు ఇదిగో ఇలాంటి చట్రం తీసుకుని ఒకసారి అటు నుంచి ఇటు ఇలా అన్నారనుకోండి, అదిగో చూసారా ఎంత గుండ్రగాను ఎంత బాగా వచ్చిందో చూడండి పూస. అదిగో అలా రావాలి సమానంగా. వస్తే మనకి పంచదార మిఠాయి అనుకోండి కొంచెం మెత్తగా తీసుకోవాలి, ఇది కొంచెం కరకరలాడేలాగా తీయాలి. బెల్లం మిఠాయి ఏంటంటే బాగా కరకరలాడాలి, పంచదారకేమో మెత్తగా ఉండ చుట్టుకుంటాం, అది తేడా. కొంచెం ఇది వేగటానికి ఒక్క ఇంకో సెకండ్ ఎక్కువ పడుతుంది, అదేమో వెంటనే ఇది ఇలా ఉండగానే మెత్తగానే తీసేస్తాం. డిఫరెన్స్ చెప్తున్నాను, పంచదార మిఠాయికి బెల్లం మిఠాయికి మీకు డిఫరెన్స్ ఏంటంటే అది మెత్తగా తీసుకోవాలి, ఇదేమోను కరకరకరలాడుతూ ఇది తీసుకోవాలి, అది అంతే తేడా. అది పళ్ళెంలో వేసినప్పుడు చప్పుడు అవ్వదు, ఇదేమో పళ్ళెంలో వేసేసరికి కరెక్ట్గా చప్పుడు అవుతుంది. ఇదిగో ఇది ఇలా వేగాలి, దానికన్నా ఓ నిమిషం ఎక్కువే వేగుతుంది ఇది. ఇది ఇలా మీకు అనుమానం అయితే తెలియకపోతే కనుక ఇలా నొక్కి చూడండి, ఇంకా కొంచెం మెత్తన ఉంది ఇది. ఇది చిటుక్కుమని చితుకుతుంది అనమాట వేగిన మిఠాయి అది పూస అయితేను. ఇదిగో ఇంకొకసారి వేయించాలి, వేగకపోతే బాగోదు, కలర్ రావాలి, చక్క కరకరలాడాలి. మనకి ఎంతసేపు కూడా బూందీ బాగా కరకరలాడితేనే మనకి బెల్లం మిఠాయి రుచి వస్తుంది అనమాట. ఇదిగో ఇప్పుడు వేగింది. ఇదిగో ఇదిగో చూపెడతాను చూడండి. ఇదిగో చిటుక్కుమని చితుకుతోంది. ఇదిగో చూపెట్టాక తీస్తాను మీకు నేను. అదిగో అలా చితకాలన్నమాట. కొంచెం తీసాక కూడా ఇంకా కరకరలాడుతుంది. అదిగో చూసారా ఎంత చప్పుడైందో, అలా రావాలి. అలా వస్తే మనకు బూందీ వేగినట్టు అనమాట, బాగా వేగినట్టు లెక్క. అంతే. ఎంతసేపు అండి బాబు చేయటం, ఒక గ్లాస్ పిండి అంటే హోరెత్తిపోతుంది మనకి. ఇదిగో మళ్ళీ మనం ప్రతిసారి కూడా ఒకసారి దీన్ని ఇలా తుడుచుకుంటూ ఉంటే దీన్ని ఏమీ ఉండకుండా ఉంటాయి, బాగుంటుంది.
ఇది ఇలాగా ఓ ప్లేట్లో పెట్టుకుందాం. మళ్ళీ ఇది తీసేటప్పుడు కింద మీద పోసుకోకూడదు. స్టవ్ అంతా ఖరాబు చేసుకోకుండా ఏ వంట చేసినా నీట్గా చేసుకుంటే ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది. మనం ప్రతిసారి కూడా అదొకటి. ఇంకొక టిప్ ఏంటంటే అది ఆ బూందీ తీయగానే మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మనం దీనికి టైం ఇవ్వాలి. ఎందుకంటే నూనె బాగా కాగాలి. కాగకపోతే బూందీ చచ్చడిపోతుంది. అలా పొగలు వచ్చేటప్పుడు వెయ్యాలి ఎప్పుడూ కూడా. మనం వాయి తీసి వాయి వేసేద్దాము అంటే కనుక బాగోదు. అది నేను చెప్పేది, అది కూడా చూడండి ఒక్కసారి. ఇది మళ్ళీ నేను ఒక్కసారి మీకు వేసి చూపెడతాను చూడండి. ఇప్పుడు కాగుతుంది, అదిగో ఈ బబుల్స్ పోతే మళ్ళీ మనకి నూనె బాగా కాగినట్లు లెక్క. నేను తెలియని వాళ్ళకి చెబుతున్నానండి, తెలుసున్న వాళ్ళకైతే పర్వాలేదు. అందరూ మాకు తెలుసు కదా అని అనుకోకండి. తెలియని వాళ్ళు మటుకి తీసుకోండి, తెలి తెలిసిన వాళ్ళు ఈజీగా తీసుకోండి, తెలియని వాళ్ళేమో కొంచెం నేర్చుకోండి. అదిగో పోయింది. ఇప్పుడు మళ్ళీ చూడండి ఒకసారి వేస్తాను. మనం ఏం చేయక్కర్లేదు, అది అలా పడిపోతుంది. అది చూసారా ఎంత బాగా గుండ్రగా వచ్చిందో చూడండి. ఇది అంతే, ఇందులో పిండి అంతా అలా జారిపోతుంది అనమాట చక్కగా. అది అయిపోయింది. అది ఇప్పుడు మళ్ళీ దీన్ని ఇలా ఊడ్చేసి శుభ్రంగాను ప్రతిసారి ఊడ్చుకోవాలండి. ఇది ఎందుకంటారేమో ఊడవటం, ఆ ఆవిరికి ఆ హోల్స్ దగ్గర గట్టి పడిపోతుంది అనమాట పిండి. గట్టి పడిపోవటం వల్ల హోల్స్ కొంచెం అడ్డం రావచ్చు ఆ పిండి, అందుకని. కానీ అంతకన్నా ఏమీ లేదు, అది ప్రమాదం ఏం కాదు. మళ్ళీ ఈ వాయిలన్నీ కూడా వేసి అదే స్టైల్లో మీకు వేయించి బూందీ అంతా వేయించాక మళ్ళీ పాకం పట్టేటప్పుడు మళ్ళీ మీకు చూపెడతాను. ఇదిగోనండి బూందీ అంతా చక్కగా ఇలా పూస పూసల కింద ఇదిగో కరకర కరలాడుతూ చూసారా, అదిగో పట్ట పట్ట పట్టలాడాలన్నమాట. ఇలాగ మీరు గ్లాసు శనగపిండికి అర గ్లాసు బియ్యం పిండి వేస్తే ఇలా కరకరలాడుతూ వస్తుంది అన్నమాట. ఇలాగ చూసారా ఎంత చప్పుడు అవుతుందో. ఇప్పుడు జీడిపప్పు ఉంది కదా, ఈ జీడిపప్పుని ఏం చేద్దామంటే దీంట్లో వేసి సన్నగా వేయించేద్దాం. మళ్ళీ మళ్ళీ వేరే వేయించుకోక్కర్లేదు, మనం ఇందులో పెట్టేసి అది అలాగా కొంత కొంత ముక్క తెచ్చి పైన చల్లేదానండి, కొంత కొంత దీంట్లో వేసేదాన్ని. అలాగే మొట్టమొదటి దగ్గర నుంచి అలవాటు నాకు. అది అవైలబుల్గా ఉంటే కనుక మా అన్న జీడిపప్పు ఎప్పుడూ కూడా తెచ్చి ఈ బూందీ దాంట్లో వేస్తూనే ఉంటానన్నమాట. అలా అయితే కొంచెం కమ్మ కమ్మగా ఉంటుందండి జీడిపప్పు వేసుకోవటం వల్ల. ఇదిగో అదిగో అలా పెట్టి బాగుంటుందని నేను అలా చేస్తాను. వేరే మన నూనెలో ఏం వేయక్కర్లా, ఈ గరిటలో ఇలా వేయించేసుకుని మనం అది వేగుతూ ఉంటుంది. ఈ లోపల ఇదిగో ఈ బెల్లం గ్లాసున్నర బెల్లం అండి. ఇదే గ్లాస్ తోటి గ్లాసు శనగపిండికి గ్లాసున్నర బెల్లం అది అలా పోసుకుని ఇప్పుడు దీంట్లోనూ కొద్దిగా పోయండి నీళ్ళు, ఎక్కువ పోస్తే మనకి టైం ఎక్కువ తినేస్తుంది, అందుకని కొద్దిగా అలా వేసుకుని ఈ పక్కన నేను పెడతాను. ఇది ఇది మనకి పాకం వస్తూ ఉంటుంది, అలా పాకం వస్తుంది. ఈ లోపల మళ్ళీని ఇదిగో జీడిపప్పు వేగిపోతుంది. కొంచెం ఎర్రగా వేగాలండి, లేకపోతే బాగోదు. ఇదిగో ఇలాగా ఎర్రగా వేయించుకుని మళ్ళీ దీంట్లోనే వేసుకుందాం. కొంత లోపలేసి కొంత పైన చల్లుకుంటే అందంగా ఉంటుందన్నమాట అండి జీడిపప్పు. ఇదిగో సరే, లైట్గా గోల్డ్ కలర్లో వచ్చింది, మాడిపోకుండా చక్కగా వేయించుకోవాలన్నమాట. ఇదిగో సరే, అదిగో ఇంకా కట్టేసి ఆ పాకం అది వచ్చాక మళ్ళీ నేను మీకు చూపెడతాను. అదిగో ఇదిగోనండి పాకం వచ్చింది చూడండి. ఈ పాకాన్ని కరెక్ట్గా పట్టుకోవాలి మీరు. ఇదిగో ఇదిగో చూసారా, కొంచెం నీళ్ళల్లో వేసానా, ఇది దగ్గరికి వచ్చాక ఇలాగా దగ్గరికి రానిచ్చి దీన్ని కరెక్ట్గా మనం చూసుకోకపోతే సాగినట్టు అలాగా అవుతుంది. చూడండి, మీకు నీళ్ళు ఎక్కువ పోసి మీకు నేను చూపెడతాను. ఇదిగో మీకు కనపడదు కదా, ఇంకొకసారి మీకు అందరికీ చూపెడతాను చూడండి. ఇదిగో అదిగో ఇది టంగం అనాలన్నమాట. టంగం అంటే ఇంకా మొక్క విరిగినట్టు వస్తుంది మనకి చక్కగా పాకం. అంచేత నేను మీకు జాగ్రత్తగా చూపెడదామని మరీ మరీ చూపెడుతున్నాను. అదిగో ఉండ అయింది. ఉండైన పాకాన్ని మనం ఇదిగో ఇలాగా అదిగో చూసారా, అదిగో టంగమంది. ఈ టంగం అనే పాకమే మనం తీసుకోవాలి. అది ఇలా టంగమన చూసారా, ఇంకోసారి చూపెట్టిన పాకం ఇది కట్టేసి చూపెడతాను, లేకపోతే ముదిరిపోతుంది. ఇదిగో చూడండి ఒక్కసారి మీరు చూస్తారని నేను మరీ మరీ చూపెడుతున్నాను. పండగ రోజులు కదా, సరుకు పాడు చేసుకోకూడదు మనం. ఇదిగో ఉండ అయ్యాక ఈ ఉండని ఇదిగో ఇలా తీసాక, ఇదిగో ఇలా తీసి, ఇదిగో ఇలా తీసాక ఇదిగో అదిగో చూసారా ఎంత టంగమంటుందో. అలా టంగమనేలాగా మనం పాకం తీసుకోవాలి. టంగమనాలి పాకం. ఇప్పుడు దీంట్లోనూ కొద్దిగా పాకంలో నెయ్యి వేసుకోవాలి కమ్మదనం కోసం. రెండు చెంచాలండి, అంతకన్నా పెద్ద ఏం వెయ్యక్కర్లేదు. కొంచెం ఒక్కసారి ఇలా వేడి మీద వెలిగించి అప్పుడు పోస్తాను, మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఇదిగో యాలక పొడి వేస్తున్నాను. ఇదిగో ఇవన్నీ ఇలా కలిపేసి ఇప్పుడు దీంట్లోనూ ఈ బూందీ వేసేయటమే మనం.
అలా ఏం లేదండి, కళ్ళు మూసుకు చేసుకోవచ్చు ఇలాంటి పిండి వంటలు. మీరు ఎవరిని అడగక్కర్లేదు. నేను చెప్పిన కొలతలు అయితే అసలు ఇంకో మనిషి కూడా అక్కర్లేదు మీకు. నేను ఒక ట్రేలోను ఆ ట్రేకి నెయ్యి అది రాసుకుని రెడీగా ఉంచుకున్నాను అనమాట అచ్చు వేయటానికి. ఇప్పుడు ఏం చేస్తానంటే ఇదిగో చూడండి, ఈ అచ్చు కోసం మనం చేసుకున్న ఇదిగో జీడిపప్పు ఉంది కదా, కొంచెం కింద చల్లుతాను, ఇలాగా అలా చల్లుతాను. అలా చల్లి కొంత దీంట్లో వేస్తాను, కొంత మళ్ళీ పైన వేస్తాను. అప్పుడు మధ్యలోను అడుగుని పైన అన్ని రకాలుగాను మనకు వస్తుంది అన్నమాట. నేను ట్రే తీసుకున్నాను, నాకు ట్రే ఉందండి. మీ ట్రే లేకపోతే ఇంకోటి ఏదైనా ఈ కాగితాలు పళ్ళ పెద్ద పళ్ళాల్లో కానీ అలా వేసుకోండి, బాగుంటుంది. ఇదిగో చూసారా, సమానంగా సరిపోయింది బూందీకిని దీనికిని. అదిగో చూసారా, ఇప్పుడు ఇదిగో ఇలా వేసేసుకోవటమే అచ్చు. అలా ఎంతవరకు వస్తుంది అనేది నా ట్రే పెద్దదండి, ఎంతవరకు వస్తుందనేది నాకు ఆనమాలు తెలియలేదు. మీరు చిన్న ట్రే అవనివ్వండి, ఇంకా పళ్ళేలు అవనివ్వండి, ఏది ఉన్నా కూడా ఈ పక్క కొలతలు మటుక్కి కే ఒక్క గ్లాసు శనగపిండికి అర గ్లాసు వరిపిండితో గ్లాసున్నర బెల్లంతో ఇదిగో ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. మీరు ఎవరిని అడగక్కర్లేదు. ఒంటి చేతి మీద నేను ఎలా చేశాను అలాగే మీరు కూడా. ఇదిగో నేను ఈ ట్రేకి కొద్దిగా నెయ్యి అది రాసి అట్టే పెట్టుకున్నాను అనమాట. అట్టే పెట్టుకుంటే దాంట్లో వేసుకోవచ్చని రెడీ చేసి పెట్టుకున్నాను. మీకు ఎలా వీలైతే పళ్ళెంలో అయితే పళ్ళెంలో వేసుకోండి. ఇదిగో ఇప్పుడు ఇలా వేసి పైన ఒక కప్పుతోటో కానీ దేనితోటి కానీ చక్కగా తీసేసి ఇదిగో ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఈ పలుకుల పైన కూడా అలా వేసేస్తున్నాను, నాలుగు వైపులకే అందేలాగా వేసి ఇదిగో దీన్ని ఉన్నది కూడా ఇలా గీకేసి శుభ్రంగాను అదిగో ఇలా గీకేస్తే అది దాంట్లోకి వెళ్ళిపోతుంది. ఇదిగో ఇలా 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 సమానంగా పైన కూడా అందంగా ఒక కప్పు లాంటిది పెట్టుకోండి. నేను ఊరికే ఇలా పళ్ళెంతో రాస్తున్నాను. సమానంగా చెయ్యండి, సమానంగా చేస్తే బాగుంటుంది అన్నమాట. అది వచ్చు అలాగా అది అలా వేసేస్తే అది చూసారా ఎంత బాగా వచ్చిందో అచ్చు. ఇది ఆరాక మళ్ళీ నేను మీకు చూపెడతాను ఇదంతా.
ఇదిగోనండి ట్రేలో చక్కగా వేసాను కదా అచ్చు. ఈ చాకుతోటి ఇలా కొంచెం ఇలా లూజ్ చేశాను, ఇదిగో ఇలా వచ్చేసింది. ఇదిగో చూడండి, అది సరే ఎంత అందంగా వచ్చిందో అచ్చు. చూడటానికే ఎంత అందంగా ఉందో, తింటే ఇంకా బాగుంటుంది. మనం కొంత కొంత జీడిపప్పు అడుగునేసాను, కొంత జీడిపప్పు ఏమో ఇదిగో పైన వేసాను, కొంత మధ్యలో వేసాను. అలా వేసుకున్నామండి. అచ్చు ఇలా చేసుకోవాలి. ఎంత అంటే నేను ముక్క ముక్కల కింద చెయ్యలేదు, సమానంగా మన ఇష్టం వచ్చిన ముక్క విరుచుకుని పిల్లలకి పెట్టుకోవచ్చని నేను ముక్కల కింద చేయలేదండి. మీరు కావాలంటే కొంచెం తడి మీద ఇలా పూసుకుని ముక్కలు చేసుకోండి, బాగుంటుంది. ఇదిగో చూసారా ఎంత బాగుందో అచ్చు. నేను చెప్పిన పక్కా కొలతలండి మీకు. గ్లాసు శనగపిండి, అర గ్లాసు బియ్యం పిండి, పొడి బియ్యం పిండి, గ్లాసున్నర బెల్లం, కొంచెం ఈ యాలక పొడి, అంతేనండి. కొంచెం నెయ్యి వేస్తే, పాకంలో నెయ్యి వేస్తే కమ్మదనం వస్తుంది. ఇది కావ ఇది ఇలా చేసుకుని మీరు ఈ దీపావళి పండగ చక్కగా ఆనందంగా గడుపుకుంటారని ఆశిస్తున్నాను. మీకు అందరికీ కూడా అడ్వాన్స్గా దీపావళి శుభాకాంక్షలు తెలుపుతూ మీ ఇంటిల్లపాది చక్కగా దీపాలు పెట్టుకుని అమ్మవారికి లక్ష్మీ పూజ చేసుకుని అమ్మవార్ల కటాక్షానికి కటాక్షానికి మీరు అందరూ పాత్రులు అవుతారని, ఎంతో ఆనందంగా గడుపుతారని చెబుతూ ఈ వీడియో కనుక మీకు నచ్చితే, ఈ బూందీ అచ్చు వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.